దోస్తులు, ఈరోజు మీకు ఒక చిన్న డిఫరెన్స్ చూపించాలనుకుంటున్నాను. ఏంటి అంటే చాలా తల బద్దలు కొట్టుకునే ఒక సందేహం ఉంది మీలో. చియా సీడ్స్ అండ్ సబ్జా సీడ్స్ ఏంటి, అవి రెండు ఒకటేనా, ఏది చలవ చేస్తుంది, రెండు చలవ చేస్తుందా లేదా, ఇలాంటి చాలా సందేహాలు ఉన్నాయి. అవన్నీ క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫుల్ వీడియో అనేది చూడండి. సో ఫస్ట్ సబ్జా సీడ్స్ ఎలా ఉంటుంది, ఏ ఆకారంలో ఉంటుంది, ఏ రంగులో ఉంటుందో చూస్తాము. సో ఇది సబ్జా సీడ్స్. సబ్జా సీడ్స్ అనేది ఎలా ఉంటుంది అంటే, సో సబ్జా సీడ్స్ ఇలా ఉంటుంది అనమాట. నలుపు రంగులో, నువ్వులు తెలుసు కదా, ఆ నువ్వుల ఆకారంలో నలుపు రంగులో ఉంటుందన్నమాట. ఇవి ఏంటి అంటే దేనికి ఉపయోగపడతాయి అంటే, ఫస్ట్ జీర్ణక్రియకి, అసిడిటీ ఏదైనా ఉంటే వాటిని పోగొట్టడానికి, కడుపులో మంటకి, చల్లదనానికి పనికొస్తుంది. సో చియా సీడ్స్ సబ్జా సీడ్స్ డిఫరెన్స్లో ఒక భాగంగా మనం సబ్జా సీడ్స్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఏ షేపు ఏ రంగులో ఉంది అనేసి అని. నానబెట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూస్తాం మనం ఇప్పుడు. సబ్జా సీడ్స్ నానిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి ఉబ్బినట్టుగా ఒక ట్రాన్స్పరెంట్ కలర్లో నలుపు రంగు అయితే అలానే తెలుస్తూ ఉంటుంది. కానీ తొందరగా నానిపోతాయి, తొందరగా వాటర్ని తీ అబ్జార్బ్ చేసుకునేసి నానిపోయి మనకి ఇవి ఇలా వస్తాయి అన్నమాట ఈ ఆకారంలో. చూస్తున్నారు కదా ఈ కలర్. సో వీటిని సబ్జా సీడ్స్ అంటారు. ఇవి చెప్తున్నాం కదా, చల్లదనానికి వేసవిలో ఎక్కువ వాడతారు. మీకు వేడి చేసినప్పుడు చలవికి చాలా ఉపయోగపడుతుంది అండ్ హెల్దీ అనమాట. చియా సీడ్స్ చియా సీడ్స్ గురించి చూద్దాము. సో సబ్జా సీడ్స్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. చియా సీడ్స్ ఏ రంగులో ఉంటుంది, దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది చూద్దాము అనమాట. ఈ చియా సీడ్స్ ఎలా ఉంటాయంటే బూడిద రంగు ఆర్ గ్రే కలర్ ఉంటుంది కదా, గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటాయి. చిన్న చిన్నవిగా ఒక చిన్ని ఆవాలు ఉంటాయి కదా అలా ఉంటాయి, లేదు చిన్న నువ్వులు ఉంటాయి కదా తెల్ల నువ్వులు అలా ఉంటాయి అనమాట. షేప్ అయితే ఓవెల్ షేపు, కోడిగుడ్డు ఆకారంలో ఉండి ఇలా కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి. చాలా చిన్నగా ఉంటాయి, జిగటతో కూడి ఉంటాయి. ఇవేంటంటే అంత తొందరగా నానవు. నానినా కానీ ఇవి చల్లదనానికంటే కూడా మెయిన్. ఈ నానినప్పుడు ఎలా ఉంటాయో చూద్దామా. ఈ నానిన సో చూస్తున్నారు కదా, ఇవి నానినప్పుడు ఇలా ఉంటాయి. నానడానికి కొంచెం టైం పడుతుంది, బట్ నానిన తర్వాత ఈ జిగటతనం వస్తుంది దీనికి. ఇవి దేని దేనికి ఉపయోగపడతాయో చూసేద్దాం. ఈ చియా సీడ్స్ చేసే మేలు ఏంటి అంటే వీటిల్లో ఒమేగా త్రీ ప్రోటీన్లు ఉంటాయన్నమాట. ఈ ప్రోటీన్స్ వల్ల ఏంటి అంటే బరువు తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ గుండె సమస్యలు ఇవన్నీ ఉండే వాళ్ళకి గుండెకి చాలా హెల్దీ అనమాట చియా సీడ్స్. రోజు మార్నింగ్ సోక్ చేసిన చియా సీడ్స్ వాటర్ తాగితే గుండె అంటే గుండెకి చాలా హెల్ప్ అవుతుంది. గుండెకి సంబంధించిన సమస్యలు ఉండేవాళ్ళు ఈ చియా సీడ్స్ ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో నానబెట్టుకొని తాగితే చాలా చాలా మంచిది. అండ్ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, చాలా బెనిఫిట్స్. సో చూసారు కదా సబ్జా సీడ్స్ ఏంటి, దేనికి ఉపయోగపడుతుంది అండ్ చియా సీడ్స్ ఏంటి అని తెలుసుకున్నారు కదా. సో ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune. Tata. Ghati Subrahmanya Swamy మీలో ఎంతమందికి తెలుసు? ఈ పేరు అసలు విన్నారా లేదా చెప్పండి. ఈ యొక్క ఆలయానికి ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉంది. సో ఈ ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ నా యూట్యూబ్లో ఫుల్ వీడియోలో అప్లోడ్ చేశాను. అంతేకాకుండా సంతాన ప్రాప్తి అండ్ సర్పదోష నివారణ ఇలాంటి ఏవైనా మొక్కులు చెల్లించాలి అనుకున్న సర్పదోషంతో ఉన్నప్పుడు సర్పదోష నివారణ కోసము ఈ గుడికి విజిట్ చేసి పూజలు చేసినచో చాలామందికి ఈ యొక్క దోషాలు అనేవి తొలగిపోయాయి, సంతాన ప్రాప్తి కలిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ నేను నా వీడియోస్లో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో స్టే ట్యూన్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళి విజిట్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను డౌట్స్ క్లియర్ చేస్తాను. టాటా, ఓం సాయిరామ్.